యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని దుప్పెల్లి గ్రామానికి చెందిన సామాజిక సేవాకర్త దుప్పెల్లి జావద్ గ్రామ ప్రజలకు వైద్య సౌకర్యం కోసం అత్యవసర సమయంలో అందుబాటులో ఉండే విధంగా అంబులెన్స్లను సొంత నిధులతో వారి తండ్రి బాబా జమాల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకుస్థాపన ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు ప్రొఫెసర్ కోదండరాం ప్రారంభించారు. జావేద్ చేసే సామాజిక సేవ పనులను ప్రొఫెసర్ కోదండరాం అభినందించి శాల్వాతో సన్మానం చేసినారు. జావేద్ కూడా ప్రొఫెసర్ కోదండరాంను శాల్వాతో సన్మానించి ధన్యవాదాలు తెలిపారు.
ఆగమయ్యిందే ఆగమయ్యిందే, అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే. కట్టుకున్న ఇల్లు పెట్టుకున్న గోడ నీడనిచ్చిన చెట్టు నడిసి వచ్చిన బాట, కళ్ళల్ల ఊరంతా కదలాడుతుందే కదలాడుతుందే, గుండెల్లో బాధంతా దిగమింగుతుందే దిగమింగుతుందే. అమ్మా మన ఊరు ఆగమయ్యిందే ఆగమయ్యిందే, అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే. పారుతున్న ఏరు పరవశించిన ఊరు వాయి వరుసల నెనరు జ్ఞాపకాల తీరు, తల్లి నిడిసిన కోడి పిల్లల చేసి తనుమా చూస్తుండ్రు, తాత తండ్రుల నాటి తావు జరిపిండ్రు తావు జరిపిండ్రు. అమ్మా మన ఊరు ఆగమయ్యిందే ఆగమయ్యిందే, అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే. పంట నిచ్చిన కుంట పాడి పశువుల ఇంట ధాన్య రాశుల గుమ్మి దసరా పండుగ జమ్మి, దుప్పెల్లి దుప్పల పాడయిందమ్మో పాడయిందమ్మో, దుప్పెల్లి సొమ్మంత దోసుక తిండ్రో దోసుక తిండ్రు. అమ్మా మన ఊరు ఆగమయ్యిందే ఆగమయ్యిందే, అభివృద్ధి చేయకుండా మింగి తిన్నారే మింగి తిన్నారే. ఎక్కడి నుంచి వచ్చిండ్రు గ్రామాన్ని ఏలిండ్రు, దిక్కులేని బతుకు మనకెందుకు వచ్చింది.
ఊర్లో నేను ఆఫీసు కూడా నేను చూసిన. ఆఫీస్లో మనకు ఒక సౌకర్యం ఏముందంటే కాగితాలు జిరాక్స్ తీసుకోవచ్చు, ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఒక పని మనం ఏం చేయాలంటే ఇంకా ఆఫీసు ఈ ఊరికి సంబంధించిన సమాచారం కూడా దాంట్లో సేకరించి పెట్టాలి. ప్రతి ఇంటిది సమాచారం సేకరించి పెట్టుకుంటే ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా కానీ ఒక ఉత్తరం రాసి ఇవ్వటానికి అవకాశం వీలవుతుంది. ఒక పని ఏం చేయాలంటే ఎవరన్నా మండల ఆఫీస్కి పోతే ఏం కాగితం రాయాలి అనేది కూడా మీరు కొంచెం నేర్చుకొని ఆ కాగితాలు కూడా తయారు చేయటం మొదలు పెట్టాలి.
ఇంకా ఒక పని చేయగలిగేది ఏంటంటే, ఒక లీగల్ అంటే వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యలు ధరణి వచ్చినాక కొన్ని ఎక్కువైనాయి, ఇదివరకు లేని ఇప్పుడు మొదలైనవి. ఈ మొదలైనటువంటి సమస్యలు ఏమున్నాయి, ఎన్నున్నాయి, ఎట్లా పరిష్కరించుకోవాలని హైదరాబాదులో న్యాయ సహాయం చేసే సంస్థ ఒకటి ఉంది. భూమి సునీల్ అనేట ఆయన దాన్ని నడుపుతాడు. ఆయన చాలా పెద్ద అడ్వకేట్. మీరు ఆయనను పిలిస్తే ఊర్లో ఒకరోజు మీ కాగితాలు చూసి ఏం సమస్య ఉంది, ఎట్లా పరిష్కారం చేయాలి అనేది ఆయన మీకు చెప్తాడు. ఆయనతోని ఒక క్యాంపు ఒకరోజు ఏర్పాటు చేయాలి. ఇవి మనం చేయగలిగితే, ఇవి మనం చేసుకోగలిగితే భవిష్యత్తులో చాలా లాభం అవుతుంది. ఆఫీస్ ఉన్నందుకు ఈ సమస్యల మీద మనం ఉత్తరం మండల ఆఫీస్కు రాసుడే కాదు, ఆ ఉత్తరం ఏమైంది, ఎంతవరకు న్యాయమైంది అనేది కూడా ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆ సమస్య పరిష్కారానికి మనం ఒక ప్రయత్నం కూడా చేయాలి. వీటితో పాటు ఇలా అంబులెన్స్ కూడా మనం ఒకటి ఏర్పాటు చేసిండ్రు. జావేదు తన పైసలతో ఖర్చు ఆ అంబులెన్స్ కొనుక్కొని వచ్చి ఏర్పాటు చేసిండ్రు గ్రామానికి. ఎటన్నా పోవాలనుకున్నప్పుడు వైద్యానికి మనకు ఉపయోగపడతాయి. గ్రామంలో ఏమైతే అంటే చిన్న చిన్న రోగాలు, కానీ సమయానికి వైద్యం దొరకాయి. వైద్యం దొరకకపోయే వరకు ఏమైతాయి అంటే ముదురుతాయి. ఇంకా అందులో పొలం పనులు ఉన్నప్పుడైతే ఇంత నాట్లు కానీ కోతలు కానీ అయినాక పోదామని వాయిదా వేస్తుంటారు. వాయిదా వేసే వరకు ఏమైతాయి అంటే ఆ రోగాలు ముదిరి ఒకటేసారి ప్రాణం మీదకి వస్తాయి. వచ్చే వరకు అప్పుడు మనము ఉరకాలి అనుకుంటే సమయానికి అందులో బస్ సౌకర్యం కూడా లేదు, ఆటోలు కూడా నడవాయి. కాబట్టి ఇట్లాంటి అంబులెన్స్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. మామూలుగా కారు ఇది మనకెందుకు అన్నట్టు అనుకుంటాం, కానీ సమయం వచ్చినప్పుడు, ప్రాణం మీదకి వచ్చినప్పుడు దాని విలువ ఏందనేది అప్పుడు మనకు తెలుస్తుంది. ఒక మంచి సౌకర్యం ఇది. చాలా ఊళ్ళే మాకు కూడా ఏమైందంటే అది మొదలు పెట్టేటప్పుడు ఒక ఇబ్బంది అనిపించింది. కొన్ని కార్యక్రమాలు ఎట్లుంటాయి కదంటే ఇది నిత్యం దీనికి పని
చాలా మంది తెలంగాణ కోసం మేం కొట్లాడినాం, మేం కొట్లాడినాం అంటారు. తెలంగాణ వచ్చిందాక ఏ స్వార్థం లేకుండా, పదవుల ఆశ లేకుండా, ఏ ఆశ లేకుండా తెలంగాణ కోసం నిజంగా కొట్లాడింది మన మధ్యలో ఉన్న కోదండరాం సార్. తెలంగాణ ఉద్యమంతో పాటు అనేక ఉద్యమాలు, పౌర హక్కులు అయితేంది, మానవ హక్కులు అయితేంది, విద్యార్థుల సమస్యలు అయితేంది, నిరుద్యోగుల సమస్యలు అయితేంది, అనేక సమస్యల గురించి కొట్లాడిన చరిత్ర కోదండరాం సార్కు ఉంది. అందుకునే ఈ ప్రభుత్వం రాగానే కోదండరాం సారి ఉద్యమ నేపథ్యాన్ని, ఆయన పోరాటాన్ని, ఆయన త్యాగాన్ని గుర్తించి ఎమ్మెల్సీగా ప్రకటించింది. ఇంకా కోదండరాం సారు ప్రమాణ స్వీకారం చేయలే, త్వరలోనే ప్రమాణ స్వీకారం కూడా అవుతుంది. మనం అనుకున్నట్టు కోదండరాం సార్కు ఒక మంచి అవకాశం రాబోతుంది.
ఇక్కడున్న జావీద్ బాయ్ కోదండరామ్ సార్ శిష్యుడే. నా పేరు సలీము, నేను మాది వలిగొండ, నేను కూడా కోదండరామ్ సార్ శిష్యునే, ఉస్మాన్ యూనివర్సిటీలో చదువుకున్నా నేను. ఇట్లా ఏ ఊరికి పోయినా కోదండరామ్ సార్ శిష్యులు 10 మంది ఉంటారు. తెలంగాణ ఉద్యమాన్ని ప్రతి ఊరుకు కనీసం 4-5 సార్లు ప్రతి ఊరుకు కాలుకు బల్పం కట్టుకొని తిరిగిన చరిత్ర కోదండరామ్ సార్కు ఉంది. అగో అలాంటి ఒక గొప్ప పెద్ద మనిషి మన ఊరికి వచ్చిండు. ఇది మనందరి అదృష్టం, దుప్పెల్లితో పాటు మన వలిగొండ మండల అదృష్టం కూడా.